జార్ఖండ్లోని లతేహార్లో ఎన్కౌంటర్ జరిగింది. భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఇచాబార్ అడవిలో ఎదురు కాల్పులు కొనసాగుతున్నాయి. ఇక ఎదురు కాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు హతమయ్యారు. మృతుల్లో జార్ఖండ్ జన్ముక్తి పరిషత్ కీలక నేత పప్పు ఉన్నాడు. పప్పు లోహారాపై పది లక్షల రివార్డు ఉన్నట్టు తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్.
చందు, ఆపరేషన్ కగార్లో భాగంగా ఇటు ఛత్తీస్గఢ్ తో పాటు జార్ఖండ్ రాష్ట్రాల్లో కూడా ఆ అడవుల్లో తలదాచుకొని ప్రభుత్వంపై యుద్ధం చేస్తున్న మావోయిస్టులను మట్టుబెట్టడమే కగారు ఆపరేషన్ కగారు లక్ష్యం అంటూ దాదాపు ఛత్తీస్గఢ్ హోంమంత్రి అమిత్ షా కూడా ప్రకటన విడుదల చేశారు. దాదాపు తాజాగా ఈ రోజు జార్ఖండ్ లతేహార్ ప్రాంతం లతేహార్ ప్రాంతంలోని ఇచాబార్ అడవుల్లో ఉదయం తెల్లవారుజామున ఆరు గంటల ప్రాంతం నుంచి ఎనిమిది గంటల ప్రాంతం వరకు కూడా ఇటు మావోయిస్టులకు భద్రతా బలగాల మధ్య ఎదురుకాల్పులు చోటు చేస్తున్నారు. సుమారు రెండు గంటల పాటు ఎదురుకాల్పులు చోటు చేస్తున్నారు. ఎదురుకాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు కూడా మృతి చెందిన పరిస్థితి తాజాగా నెలకొంది. ముగ్గురు మావోయిస్టులు కూడా కీలకమైన సంబంధించిన జార్ఖండ్ రాష్ట్రానికి సంబంధించిన ఆ జన్ముక్తి పరిషత్ కీలక నేత. అంటే ఇక్కడ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జనతన్ సర్కార్ లాగా అక్కడ జార్ఖండ్ రాష్ట్రంలో కూడా ఆ జన్ముక్తి పరిషత్ పరిషత్ అనే ఒక కీలక సంఘం ఏర్పాటు చేసి వాళ్ళు అక్కడ మావోయిస్టు పార్టీకి సంబంధించిన అనుబంధ సంఘంగా కొనసాగుతున్నారు. వీళ్ళకి సంబంధించిన కీలక నేత పప్పు లోహారు ఉన్నాడు. ఈ ఎన్కౌంటర్ లో ఆయన కూడా మృతి చెందాడు. ఆయనతో పాటు మరో ఇద్దరు మావోయిస్టులు కూడా కీలక మావోయిస్టులు జార్ఖండ్ పార్టీ జార్ఖండ్ రాష్ట్రానికి సంబంధించిన కీలక ఇద్దరు మరో ఇద్దరు కూడా మావోయిస్టులు కూడా మృతి చెందాడు తెలుస్తుంది. ఈ పప్పు లోహారుపై కూడా జార్ఖండ్ రాష్ట్రం పది లక్షల రివార్డు కూడా గతంలోనే ప్రకటించింది. జార్ఖండ్ పోలీసులు కూడా పది లక్షల రివార్డు కూడా ప్రకటించింది. ఇతనిపై కూడా దాదాపు పలు కేసుల్లో కూడా ఆయన నిందితుడిగా ఉన్నాడు. దాదాపు అక్కడ ప్రభుత్వ కార్యక్రమాలను అడ్డుకోవటం, దాంతోపాటు ఆస్తులు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసిన ఘటనలో కూడా కీలక పాత్ర కూడా ఈ పప్పు లోహార్ కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. Chandu.
Right Rajinikanth, thank you.